రాష్ట్రంలో అతిపెద్ద సమస్యగా మారిన గ్రూప్ 1, 2, 3 సమస్యలు వెంటనే పరిష్కరించాలి, అనుముల సురేష్. రాష్ట్రంలో అతిపెద్ద సమస్యగా మారిన గ్రూప్ 1, 2, 3 సమస్యలను వెంటనే పరిష్కరించాలని తెలంగాణ నిరుద్యోగ జేఏసీ చైర్మన్ అనుముల సురేష్ అన్నారు. తెలంగాణ నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు నల్గొండ పట్టణంలో అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొని మాట్లాడారు. రాష్ట్రంలో గ్రూప్ 2, 3 పోస్టులను పెంచాలని, అలాగే రెండుసార్లు గ్రూప్ 1 రాసి పేపర్ లీకేజ్ వలన నష్టపోయిన నిరుద్యోగులు మరొకసారి గ్రూప్ 1 ఎగ్జామ్ రాయటం జరిగిందని అన్నారు. 1:100 నిష్పత్తిలో గ్రూప్ 1 మెరిట్ లిస్టును పెట్టాలని, నెల రోజుల నుండి రాష్ట్రంలో నిరుద్యోగులు పెడుతున్న ఆవేదన ఇప్పటి వరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కనిపించకపోవటం శోచనీయమన్నారు. విద్యార్థుల న్యాయమైన డిమాండ్లపై తక్షణమే సమీక్ష నిర్వహించి వాటిని పరిష్కరించాలని కోరారు. నిరుద్యోగులు నిర్లక్ష్యం చేసిందని బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూల్చి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ ప్రభుత్వం కూడా నిరుద్యోగులు నిర్లక్ష్యం చేస్తే వారికి కూడా అదే గతి పడుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నిరుద్యోగ జేఏసీ జిల్లా నాయకులు మేడి కిరణ్, రవి, నాగయ్య, వినోద్, రాము, హనుమంతు, సైదులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు అనుముల సురేష్. మేము తెలంగాణ నిరుద్యోగ జేఏసీ నుంచి మాట్లాడుతూ ఉన్నాం. ఈరోజు తెలంగాణ నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో నల్గొండ అంబేద్కర్ భవన్ చౌరస్తాలో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఇటీవలే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలన సంఘటనగా మారినటువంటి ఈ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇష్యూ ఏదైతే ఉందో, ఈరోజు రాష్ట్రంలో గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను ఇంక్రీజ్ చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా యావత్ తెలంగాణ నిరుద్యోగ లోకమంతా కూడా గత నెల రోజులుగా హైదరాబాద్ నడిబొడ్డున, రాష్ట్ర రాజధాని నడిబొడ్డున ఈరోజు ఉద్యమం చేపడతా ఉన్నారు. మరి అదేవిధంగా 2 సార్లు గ్రూప్ 1 ఎగ్జామ్ రాసి మరి క్వాలిఫై అయినప్పటికి కూడా నిరుద్యోగులు నష్టపోయి పేపర్ లీక్ల వల్ల నష్టపోవడం వల్ల మళ్ళీ ఒకసారి గ్రూప్ 1 పరీక్ష నిర్వహించడం జరిగింది. దానిలో కూడా అందరికీ న్యాయం జరిగే విధంగా ఈరోజు 1:100 నిష్పత్తిలో లిస్టు పెట్టాలని చెప్పేసి నిరుద్యోగుల న్యాయమైన డిమాండ్ కొనసాగుతూ ఉంది. మరి అన్నీ కూడా ఏ రోజు కూడా ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు సమీక్ష నిర్వహించకపోవడం సిగ్గుచేటుగా భావిస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా రాష్ట్రంలో ఆనాడు 6 నెలల క్రితం అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం పైన ఎన్నో విమర్శలు చేసి మరి ఆ రోజు మెగా డిఎస్సి ప్రకటిస్తాం, మరి అదేవిధంగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను ఇంక్రీజ్ చేసి మరి నూతన నోటిఫికేషన్ ఇస్తాం. అదేవిధంగా ఈరోజు ఎంతో మంది నిరుద్యోగులు నష్టపడ్డటువంటి నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు ప్రకటించింది. మరి ఆ రోజు తెలంగాణ నిరుద్యోగ సమాజాన్ని వాడుకొని అధికారంలోకి వచ్చిన ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు వాటిపైన సమీక్ష చేయకపోవడం, నిరుద్యోగులకు ఒక్క హామీ కూడా ఇవ్వకపోవడం, బయటకు వచ్చి నిరుద్యోగుల పక్షాన మాట్లాడకపోవడం సిగ్గుచేటుగా మరి భావిస్తూ ఉన్నాం. ఈరోజు ఏ రోజు అయితే బోగస్ మాటలు చెప్పి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి నిరుద్యోగులను వాడుకొని అధికారంలోకి వచ్చి నిరుద్యోగుల చేతిలో పెద్ద చిప్ప చేతిలో పెట్టి ఈరోజు చోద్యం చూస్తూ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఈరోజు నల్గొండ నడిబొడ్డు నుండి మేమంతా కూడా హెచ్చరిస్తూ ఉన్నాం, తెలంగాణ నిరుద్యోగ పక్షాన ఈరోజు న్యాయమైన డిమాండ్లన్నింటిని కూడా పరిష్కరించి నిరుద్యోగుల పక్షాన నిలబడకపోతే రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ మరో తెలంగాణ ఉద్యమం రావడం.